పెద్దలను గౌరవించడం, అభిప్రాయాలను విలువ ఇవ్వడం, పెద్దల పట్ల సంస్కారంగా వ్యవహరించడం, పెద్దల మాట చద్ది అన్నం మూట అనే నానుడి వట్టిగా పుట్టలేదని భూపాలపల్లిలో జరిగిన అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యులంతా అభిప్రాయపడ్డారు. తరతరాలుగా పెద్దలను గౌరవించాలన్న విలువలతో కూడిన సంస్కారం నేర్పే శక్తి పెద్దలకు, వృద్ధులకు మాత్రమే ఉంటుందని, అలాంటి తరాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని సభలో పేర్కొన్నారు. వృద్ధులను ఇబ్బంది పెడితే ఆ కుటుంబ సభ్యులపై కఠిన చర్యలు తీసుకుని చట్టాలు వచ్చాయని వేదికపై ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ హెచ్చరిస్తూ మాట్లాడారు. వయోవృద్ధులు సమాజానికి ఎంతో విలువైన వారని భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. గురువారం ఐడీఓసీ కార్యాలయంలో మహిళా, శిశు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవంలో శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు జిల్లా కలెక్టర్ శర్మతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు మాట్లాడుతూ వయోవృద్ధుల అనుభవాలు, విజ్ఞానం యువతకు మార్గనిర్దేశకమని, వారిని గౌరవించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలిపారు. వయోవృద్ధుల సంక్షేమానికి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని, వారికి అవసరమైన సహాయం అందించడంలో ఎలాంటి రాజీ ఉండదని ఆయన స్పష్టం చేశారు. నేటి సమాజంలో ఉన్నతులుగా ఎదిగిన తరువాత సంతానం తల్లిదండ్రుల ఆలనా పాలన విస్మరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వయోవృద్ధులను గౌరవించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలిపారు. వయోవృద్ధుల సంక్షేమానికి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని, వారికి అవసరమైన సహాయం అందించడంలో ఎలాంటి రాజీ ఉండదని ఆయన స్పష్టం చేశారు. వయోవృద్ధుల సంక్షేమం కోసం ప్రత్యేకంగా సంక్షేమ శాఖ పనిచేస్తుందని, ఇబ్బందులకు గురయ్యే వయోవృద్ధులు తనకు కానీ సంక్షేమ అధికారికి కానీ ఫిర్యాదు చేయాలని లేదా toll free number one four five six seven కు ఫిర్యాదు చేయాలని సూచించారు. జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ మాట్లాడుతూ వయోవృద్ధులను గౌరవించడం మన బాధ్యత అని అన్నారు. వయోవృద్ధుల అనుభవాలు నేటి తరాలకు స్ఫూర్తిదాయకమని అన్నారు. వయోవృద్ధుల అనుభవాలు నేటి తరాలకు అందించాలని అన్నారు. వయోవృద్ధుల సంక్షేమాన్ని విస్మరిస్తే చట్ట ప్రకారం తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇబ్బందులకు గురయ్యే వయోవృద్ధులు ఆర్డీఓకు గానీ టోల్ ఫ్రీ నెంబర్కు గానీ ఫిర్యాదు చేయాలని తెలిపారు. ఈ సందర్భంగా వయోవృద్ధులకు శుభాకాంక్షలు తెలిపారు. సంక్షేమ శాఖ ద్వారా అమృతవర్షిణి వయోవృద్ధుల ఆశ్రమానికి టీవీని విరాళంగా అందజేశారు. అనంతరం వయోవృద్ధులను శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ విజయలక్ష్మి, సంక్షేమాధికారి చిన్నయ్య, డిపిఓ నారాయణరావు, అమృతవర్షిణి వయోవృద్ధుల ఆశ్రమ నిర్వాహకులు శ్యాంప్రసాద్, వయోవృద్ధుల సంఘాలు అధికారులు తదితరులు పాల్గొన్నారు.